ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో నిర్వహించే ఈస్ట్ కోస్ట్ మ్యారిటైమ్ లాజిస్టిక్స్ సమ్మిట్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొంటారు. తెలంగాణలో వర్షాలు, వరదల వల్ల జరిగిన నష్టం అంచనాల నివేదిక ఇవ్వాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. బహిరంగ మార్కెట్లో ఉల్లి ధరలు తగ్గడంతో ప్రభుత్వం ఉల్లి కొనుగోలు చేస్తోందని ఆంధ్రప్రదేశ్ వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. తెలంగాణలో ఈ నెల 21వ తేదీ నుంచి 30వ తేదీ వరకు బతుకమ్మ వేడుకలు నిర్వహించనున్నట్టు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం షెడ్యూల్డ్ కులాలు, తెగల అభ్యున్నతికి కృషి చేస్తోందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పర్యటిస్తారు. తూర్పు తీరంలో నౌకా వాణిజ్య విస్తరణ, ఇతర అంశాలపై నగరంలోని ఒక ప్రైవేటు హోటల్లో జరగనున్న ఈస్ట్ కోస్ట్ మ్యారిటైమ్ లాజిస్టిక్స్ సమ్మిట్లో ఆయన పాల్గొననున్నారు. Global forum for sustainable transformation ఆధ్వర్యంలో నిర్వహించే ఈ సదస్సులో దేశంలోని తూర్పు తీరంలో కార్గో రవాణాను పెంచడం, పోర్టుల సామర్థ్యాన్ని పెంచేందుకు మౌలిక సదుపాయాల కల్పన వంటి అంశాలపై చర్చిస్తారు. ఈ మేరకు ముఖ్యమంత్రి పర్యటనకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. తెలంగాణలో వర్షాలు, వరదల వల్ల జరిగిన నష్టం అంచనా వేసి వెంటనే నివేదిక ఇవ్వాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో వర్షాలు, వరద సహాయంపై జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో దృశ్య మాధ్యమం ద్వారా గత సాయంత్రం సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ వరదల్లో చనిపోయిన వారి కుటుంబాలకు 5 లక్షల పరిహారం ఇవ్వాలని సూచించారు. విపత్తు నిర్వహణ నిధులతో చేపట్టిన పనుల వివరాలతో నివేదిక ఇవ్వాలని కలెక్టర్లను ఆదేశించారు. వర్షాల సమయంలో చెరువులకు నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. రాష్ట్రంలో చెరువుల పరిస్థితిపైన సమగ్ర అధ్యయనం చేయాలని తెలిపారు. విపత్తు నిర్వహణ బృందాలు వరదల సమయంలో సమర్థవంతంగా విధులు నిర్వహించాయని ముఖ్యమంత్రి అభినందించారు. రాష్ట్రంలో పంట సాగుకు అవసరమైన ఎరువుల కొరత లేకుండా చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ఎరువుల సరఫరా, విజిలెన్స్ బృందాల దాడులపై నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఎరువుల కొరత సృష్టించే వారిపై, ఇబ్బంది పెట్టే దుకాణాల డీలర్లపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అక్రమ నిల్వలు గుర్తించి స్వాధీనం చేసుకోవాలని, అలాంటి వారిపై కేసులు నమోదు చేయాలని ముఖ్యమంత్రి సూచించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం షెడ్యూల్డ్ కులాలు, తెగల అభ్యున్నతికి కృషి చేస్తోందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయంలో గత సాయంత్రం జిల్లా స్థాయి SC, ST vigilance monitoring committee సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రితో పాల్గొన్న శాసనసభ్యులు పలు అంశాలను ప్రస్తావించారు. సమావేశం అనంతరం మంత్రి శ్రీ బాలవీరాంజనేయ స్వామి పాత్రికేయులతో మాట్లాడుతూ,
జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. దీనిలో కేసులు త్వరితగతిన పూర్తి చేయాలని, అదేవిధంగా వీలైనంత తొందరలో ఛార్జ్షీట్లు వేసి విచారణ పూర్తి చేసి నిందితులకి శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిసైడ్ చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకి పూర్తి స్థాయిలో న్యాయం చేకూరుస్తుంది, సప్లాన్ని అమలుపరుస్తుంది. ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఇళ్ల స్థలాలకు కూడా డిమాండ్ ఉన్నంత వరకు ఏదైనా రిప్రజెంటేషన్ తీసుకుంటే వాటి నీడ్ బేస్డ్గా వాళ్ళకి అవకాశాలు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా నిర్ణయించడం జరిగింది.
బహిరంగ మార్కెట్లో ఉల్లి ధరలు తగ్గడంతో ప్రభుత్వం ఉల్లి కొనుగోలు చేస్తోందని ఆంధ్రప్రదేశ్ వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో మార్క్ఫెడ్ ద్వారా ఉల్లి కొనుగోలు మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధరలు పడిపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అండగా ఉండేందుకు ఉల్లి పంట కొనుగోలు ప్రారంభించిందని తెలిపారు. రైతులు గ్రేడింగ్ చేసి ఉల్లిని మార్కెట్కు తీసుకురావాలని కోరారు. కర్నూలులో కొనుగోలు చేసిన ఉల్లిని రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా చేస్తామని మంత్రి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణలో ఈ నెల 21వ తేదీ నుంచి 30వ తేదీ వరకు బతుకమ్మ వేడుకలు నిర్వహించనున్నట్టు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు. హైదరాబాద్లో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ నెల 21న 1000 స్తంభాల గుడిలో బతుకమ్మ వేడుకలు ప్రారంభమవుతాయన్నారు. గిన్నిస్ బుక్ రికార్డ్స్ సాధించే లక్ష్యంతో ఈ నెల 29న హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో బతుకమ్మ వేడుకలు నిర్వహిస్తామని మంత్రి తెలియజేస్తూ,
ఈ బతుకమ్మ పండుగను కూడా ఒక కార్నివాల్ లాగా యావత్ ప్రపంచాన్ని ఆకర్షించే విధంగా యావత్ భారతదేశంలో మరెక్కడ కూడా చేయని పద్ధతిలో చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ యొక్క బతుకమ్మ పండుగను సెప్టెంబర్ 21 నుంచి 29 తారీఖు వరకు చేసే ఏర్పాటు చేస్తా ఉన్నాం. దీంతో పాటుగా మన సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని, మన జీవన విధానాన్ని, వాల్యూస్ ను కూడా రెస్టోర్ చేసేటువంటి కార్యక్రమం చేసి సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని కూడా పారదోలేటువంటి ప్రయత్నం చేసేటువంటి దాన్ని కూడా శ్రీకారం చుట్టూ ఏర్పాటు చేయబడి.
సెప్టెంబర్ 10వ తేదీన అనంతపురంలో సూపర్ 6 సూపర్ హిట్ పేరుతో ఎన్డీఏ కూటమి మహాసభను నిర్వహిస్తున్నట్టు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. అనంతపురంలో సభ కార్యాచరణ ప్రణాళికపై ఉమ్మడి అనంతపురం జిల్లా కూటమి పార్టీల ప్రజాప్రతినిధులు, నాయకులతో మంత్రి నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
అనంతపురం జిల్లాలో సూపర్ 6 సూపర్ హిట్ అనే పేరుతో Telugu Desam party, Bharatiya Janata party, Janasena party మూడు పార్టీల కలయికతోటి ఎన్డీఏ కూటమి మహాసభను ఏర్పాటు చేయబోతున్నాం. పెన్షన్లని మొదటి నెలలోనే పెంచాం. 4,000 నుంచి 15,000 రూపాయల వరకు ఇస్తున్నాం. తల్లికి వందనం పేరుతోటి ఏ మాట అయితే చెప్పామో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని సంపూర్ణంగా పూర్తి చేయడం జరిగింది.
మానవుని దైనందిన జీవితంలో అనేక రకాలుగా ఉపయోగించే కొబ్బరి పట్ల అవగాహన కల్పించేందుకు ఈరోజు ప్రపంచ కొబ్బరి దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఆసియా పసిఫిక్ కోకోనట్ కమ్యూనిటీ 2009వ సంవత్సరం సెప్టెంబర్ 2వ తేదీన మొదటిసారి కొబ్బరి దినోత్సవం జరుపుకున్నట్టు ప్రకటించింది. అప్పటి నుండి ప్రతి ఏటా ఇదే రోజున కొబ్బరి దినోత్సవం నిర్వహిస్తున్నారు. ప్రకృతి మనకు ప్రసాదించిన ఎన్నో అపార సంపదల్లో కొబ్బరి ఒకటి. పూజ, ఆహారం, ఇంధనం, ఔషధం, సౌందర్య సాధనాలు, నిర్మాణ వస్తువులు ఇలా అనేక విధాలుగా ఉపయోగపడే కొబ్బరి చెట్టును కల్పవృక్షంగా పిలుస్తారు. కొబ్బరిని ఎగుమతి చేస్తున్న అగ్రదేశాల్లో భారతదేశం కూడా ఉండడం విశేషం. వాతావరణం. ఉత్తర బంగాళాఖాతంలో ఈరోజు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు, రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల, ముఖ్యంగా అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో ఈరోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ అల్పపీడన ప్రభావంతో ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఈరోజు, రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. బీహార్లోని రాజ్గిర్ వేదికగా జరుగుతున్న ఆసియా కప్ హాకీ టోర్నీలో భాగంగా నిన్న జరిగిన మ్యాచ్లో భారత హాకీ జట్టు కజకిస్తాన్ జట్టుపై 15-0 తేడాతో విజయం సాధించింది. దీంతో గ్రూప్ ఏలో ఆడిన 3 మ్యాచ్ల్లోనూ గెలిచిన భారత్ జట్టు సూపర్ 4కి చేరుకుంది. ఆంధ్రప్రదేశ్లో ఈ నెల 7వ తేదీన forest beat officer, assistant beat officer, forest section officer పోస్టులకు పరీక్షలు నిర్వహించనున్నామని ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యదర్శి పి రాజాబాబు తెలిపారు. Vijayawada లోని ఏపీపీఎస్సీ కార్యాలయంలో నిన్న నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో రాజాబాబు మాట్లాడుతూ పరీక్షల ఫలితాలు నెలాఖరుకు విడుదల చేస్తామని తెలిపారు. ఓఎంఆర్ షీట్ను అభ్యర్థులు ఎలాంటి తప్పులు లేకుండా జాగ్రత్తగా నింపాల్సి ఉంటుందని అన్నారు. ఇప్పటివరకు 1600 పోస్టుల భర్తీకి ఏపీపీఎస్సీ వివిధ నోటిఫికేషన్లు ఇచ్చిందని, ఈ నెలాఖరుకు మరో 16 పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్లు ఇవ్వనున్నామని వెల్లడించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో నిర్వహించే ఈస్ట్ కోస్ట్ మ్యారిటైమ్ లాజిస్టిక్స్ సమ్మిట్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొంటారు. తెలంగాణలో వర్షాలు, వరదల వల్ల జరిగిన నష్టం అంచనాల నివేదిక ఇవ్వాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. బహిరంగ మార్కెట్లో ఉల్లి ధరలు తగ్గడంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉల్లి కొనుగోలు చేస్తోందని వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. తెలంగాణలో ఈ నెల 21వ తేదీ నుంచి 30వ తేదీ వరకు బతుకమ్మ వేడుకలు నిర్వహించనున్నట్టు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం షెడ్యూల్డ్ కులాలు, తెగల అభ్యున్నతికి కృషి చేస్తోందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.